నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల సొసైటీ కార్యాలయంలో ఖరీఫ్ సీజన్ దృష్ట్యా వ్యవసాయ రైతులకు డిఏపి 20-20-0-13 యూరియా అందుబాటులో ఉందని, ఎరువులు కావాల్సిన రైతులు ఆధార్ కార్డు తీసుకొని రావాలని తెలిపారు. పిఓఎస్ మిషన్ ద్వారా ఎరువులు అమ్మకాలు సాగిస్తామని అన్నారు. సొసైటీలో డిఏపి బస్తా ఖరీదు 1350 రూపాయలు, 20-20-0-13 బస్తా 1120 రూపాయలు, యూరియా 270 రూపాయలు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ కార్యదర్శి బి హనుమంతరావు మరియు సిబ్బంది D Krishna, D Nageswararao, U Sambasivarao, M Suresh, SK Yakub Pasha తదితరులు పాల్గొన్నారు.
మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మన కారేపల్లి సొసైటీ నందు మందులు అందుబాటులో, సబ్సిడీలో మందులు అందుబాటులో ఉన్నవి. యూరియా, డిఏపి 20-20 ఉన్నది. 20-20 1120 రూపాయలు, డిఏపి 1350 రూపాయలకి, యూరియా 270 రూపాయలకి అందుబాటులో ఉన్నవి. కావాల్సిన రైతులు తమ ఆధార్ కార్డు తప్పనిసరిగా తెచ్చుకొని పిఓఎస్ మిషన్ నందు నమోదు చేసుకొని ఎరువులు కొనుగోలు చేయగలరు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.